హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు ఫుల్ షాక్ అయ్యానండి. ఎందుకంటే మాకున్న సెవెన్ థౌసండ్ ఫాలోవర్స్కి మేమైతే ఈరోజు బయటికి వెళ్తే ఒక దగ్గర అయితే మమ్మల్ని గుర్తుపట్టారండి. ఒక ఆవిడ వచ్చి మీరు రీల్స్ చేస్తారు కదా అని అడిగింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంక ఈరోజు సండే కదా, పిల్లల్ని తీసుకొని అలా పార్క్ అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. మా కూటమి అయితే కొంచెం భయపడింది, కానీ మా చిన్నుగాడైతే మంచిగా ఆడుకున్నాడు. అక్కడ ఇసుకలో పిల్లలందరూ బొమ్మరిల్లు కట్టుకొని మంచిగా ఆడుకుంటున్నారు. ఇంకా అదే టైంలో నేను చెప్పాను కదా ఇందాక మమ్మల్ని ఒకరు గుర్తుపట్టారని, అదిగో ఆకే అండి వచ్చి మీరు రీల్స్ చేస్తారు కదా అని అడిగింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేమైతే ఫోటో దిగుతుంటే మా హస్బెండ్ వెళ్ళి ముంత మసాలా అయితే పట్టుకొచ్చాడు మా పిల్లల కోసం. వద్దు వద్దు అంటుంటే ఆ ఉయ్యాలు ఊగారు, అదైతే జారుతాయి. మా చిన్నగాని చెప్పినా వినకుండా జారి పడ్డాడు. తర్వాత అయితే ఇంకా ఏడ్చుకుంటూ కూర్చున్నాడు కాసేపటి వరకు. ఇంకా స్నాక్స్ ఇస్తే కాసేపు తిని ఇంకా ఊరుకున్నాడు. మా కూటమ్మకైతే మేము చిన్నప్పుడు పెట్టుకునే వాళ్ళం ముక్కు పుడకలాగా అదైతే పెట్టాం. దాన్ని అయితే కోటయ్యాలం అంటారు మా సైడ్. మీ సైడ్ ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి.
ఆ చెట్టుకి
చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి, వాటిని మీ సైడ్ ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి.
ఇంకా తర్వాత.
తర్వాత అయితే ఇంటికి వచ్చేసాం. Thank you friends, please follow for more videos.